మీ అందరికీ నమస్కారం. రోజు రోజుకు కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కానీ మహిళలకి ఏనాడు రక్షణ చట్టాలు కల్పించలేదు. అయినా కూడా అంతో ఇంతో పోరాడితే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆ నాయకత్వంలో, కమ్యూనిస్టుల నాయకత్వంలో పోరాడిర్రు. ఆ సందర్భంగా కొన్ని చట్టాలు వచ్చినాయి. అందుకనే ఆడబిడ్డలనే ఆట వస్తువులుగా చేస్తున్నారు. వ్యాపార ప్రకటనల విపణి వీధిలో నిలబెట్టుతున్నారు. స్త్రీమూర్తిని గౌరవించే ఈ భారతావనిలో ఇలాంటి దుస్థితి దాపురించెనే. అమ్మా రక్షించు నా దేశాన్ని, అమ్మా శిక్షించు మగవాడిలోని దానవత్వాన్ని. మదమోహం ముదిరిన మృగాల వేటలు, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలు, భారతావని బంగారు బొమ్మలు మానవాళికి జన్మనిచ్చయమ్మలో బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదురుతున్నారు మన ఆడపిల్లలు. బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు. మదమోహం ముదిరిన మృగాల వేటలు, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో. బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఇవిటి జింగ్రాగింగుల కేంద్రాలుగా మారిపోయే. బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఇవిటి జింగ్రాగింగుల కేంద్రాలుగా మారిపోయే. ఇటల్లాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సహమనిషిని వేధించే సంస్కృతి చెలరేగిపోయే. ఫారెన్ ప్యాష్ కల్చర్ అంటూ పనికిరాని వేషాలతో కలత చెందిరే కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. కలత చెందిరే కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. మదమోహం ముదిరిన మృగాల వేటలు, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో.
అడుగడుగునా కతాయి అల్లరులే ఎక్కువాయే, ఆడపిల్ల బయటికెళితే గడియే ఒక గండమాయే. దారిన పోకిరి పోరం బోకుల గుంపుల మధ్యన నడిచే ప్రతి ఆడపిల్ల బ్రతుకే సుడిగుండమాయే. వేధింపుల వేట కొడవలి కాటుకు వేలాదిగా గురవుతున్నారు, గారాల గుమ్మలు భంగపడుతూ ఉన్నారు భారతమ్మ బిడ్డలు. గురవుతున్నారు గారాల గుమ్మలు, భంగపడుతూ ఉన్నారు భారతమ్మ బిడ్డలు. మదమోహం ముదిరిన మృగాల వేటలు, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో. నే ప్రేమిస్తున్నానని నువ్వు ప్రేమించాలంటూ బలవంతపు చేష్టలతో భయభ్రాంతుల గురి అవుతూ, ప్రేమను నిరాకరిస్తే యాసిడు దాడులతోని, ప్రేమిస్తే నిలువున దారుణ మోసాలతోని. ఆయేషం మొదలుకొని నేటి శ్రీలక్ష్మి వరకు దిక్కు దిక్కుకో అయ్యో రోజుకొక్కరు కాలుతున్నారు, నేలకు రాలుతున్నారు. దిక్కు దిక్కుకు అయ్యో రోజుకొక్కరు కాలుతున్నారు, నేలకు రాలుతున్నారు. మదమోహం ముదిరిన మృగాల వేటలు, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో. నింగిలో సగం నిలువెల్ల గాయపడుతున్నది, మనిషిలో సగం మరణానికి గురి అవుతున్నది. మహిళ అనుమాట నేడు మరుగున పడిపోతున్నది, మానవ జాతి మనుగడ మూలమంతమవుతున్నది. ఈ మారణ హోమాలను ఇకనైనా ఆపుదాం, మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలు. భారతావని బంగారు బొమ్మలు, మానవాళికి జన్మనిచ్చు అమ్మలో. బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు. బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు. ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు.